సో ప్రజలకు ఉచిత కరెంటుకు సంబంధించి అప్లై చేసుకునే విధానాన్ని కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. సో ఏ విధంగా అప్లై చేసుకోవాలి ఏంటనేది ఇచ్చిందనమాట. మొత్తంగా ప్రతి నెల 300 యూనిట్ల ఉచితంగా కరెంట్ ఇచ్చేందుకు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది అయితే కేంద్ర ప్రభుత్వం అప్డేట్స్ అయితే ఇచ్చింది. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే దరఖాస్తు ప్రక్రియ ఈ విధంగా సాగుతుంది. ముందుగా పిఎం సూర్యఘర్ పోర్టల్లో పేరు రిజిస్టర్ చేసుకోవాలి. అందుకోసం మీ రాష్ట్రం విద్యుత్ సరఫరా చేసే కంపెనీ ఎంచుకోవాలి. మీ విద్యుత్ connection consumer number, mobile number, email ID కూడా ఎంటర్ చేయాలి. ఇక స్టెప్ 2లో కన్జ్యూమర్ నెంబరు, మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వాలి. అక్కడ rooftop సోలార్ కోసం ఆప్షన్ అయితే చేసుకోవాలి. ఇక స్టెప్ 3లో దరఖాస్తు పూర్తి చేసి డిస్కమ్ నుంచి అనుమతులు వచ్చే వరకు వేచి చూడాలి. అనుమతి వచ్చిన తర్వాత మీ డిస్కంలోని ఆమోదిత విక్రేతల నుంచి సోలార్ ప్లాంట్లు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాలేషన్ పూర్తయిన తర్వాత ఆ ప్లాంట్ వివరాలను పోర్టల్లో సమర్పించి నెట్ మీటర్ కోసం దరఖాస్తు చేసుకోవాలి. నెట్ మీటర్ను ఇన్స్టాల్ చేశాక డిస్కమ్ అధికారులు తనిఖీ చేస్తారు. అనంతరం పోర్టల్ నుంచి కమిషనింగ్ సర్టిఫికేట్ కూడా ఇస్తారు. ఈ పోర్టల్ పొందిన తర్వాత, అంటే ఈ రిపోర్టు పొందిన తర్వాత మీ బ్యాంకు ఖాతా వివరాలతో పాటు క్యాన్సిల్డ్ చెక్కును కూడా పోర్టల్లో సబ్మిట్ చేయాలి. 30 రోజుల్లోగా మీ ఖాతాలో సబ్సిడీ జమ అయితే అవుతుంది. అంటే మొత్తంగా అమౌంట్ ఎంత అయితే ఉందో ఆ అమౌంట్కి సంబంధించి దాదాపు 75,000 78,000 వరకు కూడా సబ్సిడీ అయితే ఇస్తారన్నమాట. సో మీరు చూడొచ్చు, 78,000 వరకు కూడా సబ్సిడీ అయితే ఇస్తారని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకి ఎక్కడ ఇస్తారంటే మనకి సిఎస్సి సెంటర్లో వీటిని అప్లికేషన్స్ అయితే తీసుకుంటారనమాట.